SBN Telugu channel కి స్వాగతం. ముదిరాజ్ మహాసభ నూతన జిల్లా కార్యవర్గ నియామకం. కరీంనగర్ జిల్లా ముదిరాజ్ మహాసభ నూతన కార్యవర్గాన్ని జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గీకురు రవీందర్ నియామకం చేశారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల మల్లేశం సలహా మేరకు నియామకం చేసినట్లు గీకురు రవీందర్ తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులుగా బండారి నరేందర్ ముదిరాజ్, జట్టి బాలయ్య ముదిరాజ్ కరీంనగర్, రాయశెట్టి చంద్రయ్య ముదిరాజ్ సైదాపూర్, చీకట్ల రాజశేఖర్ ముదిరాజ్ చొప్పదండి, మామిడి వెంకటయ్య తిమ్మాపూర్లను కార్యదర్శులుగా కుంభం మల్లయ్య ముదిరాజ్, పిట్టల మహేందర్ ముదిరాజ్, చొప్పరి తిరుపతి ముదిరాజ్లను కోశాధికారిగా గుంటిక శంకర్ ముదిరాజ్, గౌరవ అధ్యక్షులుగా కొలకని నరసయ్య ముదిరాజ్, ముఖ్య సలహాదారునిగా పిట్టల లింగయ్య ముదిరాజ్లను నియామకం చేశారు. ఈ నియామకంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పండుగ నాగరాజు ముదిరాజ్, యువత విభాగం అధ్యక్షులు రెడ్డి సురేష్ ముదిరాజ్, జిల్లా అధ్యయన వేదిక అధ్యక్షులు బండారి భూమేష్ ముదిరాజ్ గారు పాల్గొన్నారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సొన్నాయిల భరత్, చిగురుమామిడి.
ఐక్యత ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి ముదిరాజ్ మహాసభ వర్ధిల్లాలి ముదిరాజ్ మహాసభ జై పెద్దమ్మ తల్లి, బండ ప్రకాశన నాయకత్వం. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో కరీంనగర్ ముదిరాజ్ మహాసభ యొక్క అధ్యక్షునిగా నేను జిల్లా ముదిరాజ్ మహాసభ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినాం. అందులో ఆరుగురు ఉపాధ్యక్షులుగా, వారితో పాటు నలుగురు కార్యదర్శులుగా ఎంపిక చేయడం జరిగింది. ఈ యొక్క కార్యవర్గంతో పాటు ఇంకను కూడా ఇంకో దఫా కూడా పూర్తి స్థాయిలో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి యొక్క మండల శాఖలను ఏర్పాటు చేస్తూ తద్వారా గ్రామ గ్రామాన రేపు రాబోయేటువంటి యొక్క స్థానిక ఎన్నికల కోసం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మన ముదిరాజు ముద్దుబిడ్డలను రేపు సమాయత్తం చేసే దిశగా ముదిరాజ్ మహాసభ కదులుతుందని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ, ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో కూడా జిల్లా ముదిరాజ్ మహాసభ సంస్థాగతంగా ఇప్పటికే బలంగా ఉంది. ఈ బలంగా ఉన్నటువంటి ఈ యొక్క ముదిరాజ్ మహాసభను గ్రామ గ్రామాన రేపు మన కులస్తులు ఏ పదవిలో పోటీ చేసిన స్థానిక సంస్థల్లో ఎక్కువ సీట్లు గెలిచే విధంగా, తద్వారా రేపు రాబోయే రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బండ ప్రకాష్ అన్న నాయకత్వంలో ఈ యొక్క ముదిరాజ్ మహాసభను మండలాల వారీగా గ్రామ గ్రామానికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో చైతన్యం చేసి మన ముదిరాజు ముద్దు బిడ్డలను రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మందిని గెలిపించుకొని తద్వారా ఆ తర్వాత వచ్చేటువంటి యొక్క చట్టసభలైనటువంటి యొక్క ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కోసం కూడా ఇప్పటి నుంచే ఈ యొక్క కసరత్తు స్టార్ట్ చేసి రేపు రాబోయే చట్టసభల్లో మన మెజార్టీని నిరూపించుకోవాల్సినటువంటి యొక్క అవసరం ఉందని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు, అది ఏ రాజకీయ పార్టీ అయినా కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల యొక్క రాష్ట్ర అధ్యక్షులను కూడా అతి త్వరలోనే జిల్లా కార్యవర్గంతో మేము అందరం పోయి కలిసి మా ముదిరాజు బిడ్డలు ఏ గ్రామాల్లో అయితే ఎక్కువ మెజార్టీతో, ఎక్కువ జనాభా, ఎక్కువ ఓటర్లు ఉన్నారో ఆయా గ్రామాలలో కానీ ఎంపీటీసీ పరిధిలో కానీ టికెట్లు ఇవ్వాలని చెప్పి విన్నవించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కరీంనగర్ గౌరవ మంత్రివర్యులు మనము పొన్నం ప్రభాకర్ అన్న గారిని కూడా కలిసి మీరు ఎక్కువగా మాకున్నటువంటి యొక్క జనాభాను బట్టి సీట్లు కేటాయించాలని చెప్పి విన్నవిస్తామని చెప్పి ఒక సందర్భంగానే మనం చేస్తున్నాం. జై ముదిరాజ్,
జై ముదిరాజ్.